ఇప్పుడు ఎట్టకేలకు దాని కథ అయితే బయటపడడం జరిగింది. అంటే ఇది ఇంకా రిపేర్ చేపిస్తే మొత్తం కొట్టుకోబోతుంది, రిపేర్ చేయించే ఆప్షన్ లేదు, దీన్ని అసలు ఏం చేయాలి, ఏం చేయలేని పరిస్థితి అని చెప్పిన రేవంత్ రెడ్డి జనాలకు కూడా అందరికి అంటే ఒక అబద్ధాన్ని 10 సార్లు నిజం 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 అని చెప్తే నిజమని నమ్ముతున్నారు మన తెలంగాణ ప్రజలు. మరి ఎందుకంటే ఇంత చైతన్యం ఉన్న తెలంగాణ ప్రజలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని, అంటే అంత తెలివి ఉన్న తెలంగాణ ప్రజలు మరి రేవంత్ రెడ్డి మాటలు ఎలా పడిపోయారో కూడా అది క్వశ్చన్ మార్క్. అందరూ కూడా తెలియట్లేదు, ఎవరికి కూడా అర్థం కావట్లేదు ఎందుకు అలా పడిపోవడం జరిగింది, రేవంత్ మాటలు ఎలా నమ్ముతున్నారు అనేది కూడా ఇప్పటి క్వశ్చన్ మార్క్. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే అందరూ కూడా కొద్దిగా అవగాహనతో ఆలోచించి మరి ఓట్లు వేయడం జరిగింది. మరి వీళ్ళు ఎందుకు బోల్తా పడ్డారో తెలియదు. అంటే నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే టీఆర్ఎస్కి సపోర్ట్ కాదు, బీఆర్ఎస్కి సపోర్ట్ కాదు, నిజంగా రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు అన్నీ కనుక నిజం చేసి ఉంటే బాగుండేది కదా. సో 6 గ్యారంటీలు అన్నారు, 6 గ్యారంటీలు ఏవేవి పథకాలు చేశారో మీ అందరు తెలుసు. ఒక బస్ అయితే ఏంది, లేదంటే ఫ్రీ కరెంటు కూడా అందరికి కాదు కొంతమందికి వస్తుంది, గ్యాస్ ఉత్తముచ్చట్టే. సో ఇంకా మిగతా రైతులకు సంబంధించిన అవైతే ఇక సంబంధం లేకుండా చాలామంది కూడా నా వీడియోలు చూస్తున్నారు, వాళ్ళందరూ కూడా హ్యాపీ దసరా, అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. సో మీ అందరి సపోర్ట్ ఉంటే ఛానల్ ఇంకొద్ది ముందుకు తీసుకెళ్తాను. సో ఇప్పటికే నా ఛానల్ మానిటైజేషన్ కావడం జరిగింది. సో అంటే నాకు డబ్బులు కూడా ఇంపార్టెంట్ కదా, నా వీడియోలు ఎక్కడి వరకు పోతున్నాయి, ఎన్ని ఎన్ని వ్యూలు వస్తున్నాయి అనేది నాకు ఇంపార్టెంట్. సో మీ అందరి అభిమానము ఆప్యాయత నాకుంటే సిల్వర్ ప్లేట్ కూడా తెచ్చుకునే ఆప్షన్ నాకు ఉంది అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కొన్నేళ్ళ నుంచి నేను ఎదురు చూస్తున్నాను ఈ మానిటైజేషన్ కోసం. సో ఎన్నో ఛానల్ చేయంగా ఇప్పుడు నేను ఓన్ కంటెంట్ పెట్టుకొని చేసి నా మానిటైజేషన్ అయితే తెచ్చుకోవడం జరిగింది నా ఛానల్. మీ అందరికీ ధన్యవాదాలు, thank you, serious నుంచి నమస్కారం చెప్తున్నాను అందరికీ. సో మొత్తానికి ఈరోజు విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి, ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, పేర్లు మార్చే రేవంత్ రెడ్డి, అవసరం కోసం ఊసరవెల్లి కన్నా దారుణంగా ఆలోచన విధానం ఉన్న రేవంత్ రెడ్డి. ఎందుకంటున్నానంటే ఇప్పుడు మీరు ఇక్కడ పక్కన చూస్తున్నారు కదా, telangana flyover, telugu thalli flyover. Telugu తల్లికి తెలంగాణ తల్లికి ఏమన్నా డిఫరెన్స్ ఉందా? ఇప్పుడు ఫ్లైఓవర్ అది ఎప్పుడో మన చంద్రబాబు హయాంలో స్టార్ట్ చేసి రాజశేఖర్ రెడ్డి హయాంలో 2005లో మేబీ ఆ టైంలో దానికి వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు తెలంగాణ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని పెట్టడం జరిగింది. అందరు కూడా చాలా చాలా సుపరిచితం. తెలంగాణ తల్లి తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనేది అందరికీ తెలుసు. హైదరాబాదే కాదు, పక్కనున్న జిల్లాలలో కూడా, పక్కనున్న రాష్ట్రాలలో కూడా తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనేది అందరికీ గుర్తుంది. సో ఇప్పుడు ఏం చేశారంటే పేర్లు మార్చాలి పేర్లు మార్చాలని ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గారు చేసే ఆలోచన ఎట్లా ఉందంటే, మాజీ సీఎం కేసీఆర్ గారు చేసిన పేర్లన్నీ నేను మార్చుకుంటూ రావాలి అంటే మళ్ళీ అది చెప్తూ సరే తెలంగాణ తెలంగాణ శత్రువు కాబట్టి ఓకే, మరి నువ్వు ఎంతగానో అభిమానించే రాజశేఖర్ రెడ్డి ఓ గొప్పోడు అది ఇది అన్నట్టు, మరి రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టిన తెలుగు తల్లి ఫ్లైఓవర్ తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ పెట్టాల్సిన అవసరం ఉంది. సరే పెట్టిన తర్వాత మళ్ళీ ఎంబట్టిన దానికి ఒక గుడ్డ కప్పడం జరిగింది, ఒక క్లాత్, ఓ 2 క్లాత్లు వేసి మూసేయడం జరిగింది. మీకు అర్థమవుతుంది కదా, పక్కన చూస్తుంటే 2 క్లాత్లు వేసి కప్పేయడం జరిగింది.
తెలుగు తల్లి పేరు తీయడం అవసరం ఏముంది? తెలంగాణ తల్లి పేరు పెట్టడం అవసరం ఏముంది? అసలు నిజంగా నీకు అభిమానం ఉంటే, తెలంగాణ మీద అభిమానం ఉంటే ఏదైతే ఆ బొమ్మ మేము తెలుగు తల్లి విగ్రహము తెలంగాణ తల్లి విగ్రహం అనడానికి కూడా మనసు ఒప్పట్లేదు. ఎందుకు అంటే తెలంగాణ తల్లిలో ఏముండాలి? ఒక చేతిలో మొక్కజొన్న వరి ఉంటే ఇంకో చేతిలో మన తెలంగాణలోనే జరిగే అతిపెద్ద పండుగ, తెలంగాణలోనే జరిగే పండుగ పూల పండుగ. ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ దేశంలో అయినా సరే పూలతో మిగతా వాళ్ళకు పూజ చేస్తే అవే పూలని మనం దేవుళ్ళ భావించి 9 రోజులు పూజలు చేసుకుంటాం, బతుకమ్మలు ఆడతాం. సో అలాంటి బతుకమ్మని తీసేసి నువ్వు చేయి పెట్టినావు. చేయి ఎందుకు పెట్టినావు? ఈ చేయిలో ఏముంది? బతుకమ్మ ఉండాల్సింది గతంలో. తెలంగాణ తల్లి ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా తెలంగాణ తల్లి చాలా అందంగా అంటే చాలా గంభీరంగా చూడడానికి చాలా బాగుండి కిరీటం పెట్టుకొని, వజ్రాలు వేసుకొని, నగలు వేసుకొని, ఈ ఒక చేత మొక్కజొన్నలు అవి పట్టుకొని, ఒక చేత బతుకమ్మను పట్టుకొని ఉండేది. అంటే తెలంగాణ తల్లిలో మనకేం కావాలి, మన రాష్ట్రానికి ఏం సంబంధం అనేది ఆ విగ్రహాన్ని చూసి తెలిసి రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేసినావు నువ్వు? ఎంత మూర్ఖుడు అంటే మన రాష్ట్ర పండుగ, అతిపెద్ద పండుగ, అందరు ఆడోళ్ళు కలిసి ఆడుకునే పండుగ, సంతోషంగా జరుపుకునే పండుగ, అందరూ పుట్టింటికి వెళ్ళి ఆ అమ్మ వాళ్ళ ఇంటికాడ జరుపుకునే పండుగ, ఆడపడుచులు అందరూ కూడా వచ్చి అమ్మ వాళ్ళ ఇంటికాడ జరుపుకునే పండుగ. అలాంటి పండుగ ఆ విగ్రహం ప్లేస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడనే తీసేయడం జరిగింది. సో ఇప్పుడు పండుగ సందర్భం వచ్చింది కదా, ఆ విగ్రహాల్లో బతుకమ్మ మీద అందరం తిడుతుంటే ఏం చేయాలో అర్థం కాక దాన్ని మార్చాలి కదా ఏదో రకంగా. నేను తెలంగాణ భక్తుణ్ణి, ఎందుకంటే అసలు ఒకప్పుడు జై తెలంగాణ అంటే రేవంత్ రెడ్డి నై తెలంగాణ అన్న వ్యక్తినా. అలాంటిది మన కర్మ ఏంటంటే ఇప్పుడు తెలంగాణకు సీఎం అయినాడు, చాలా సంతోషం. చిన్న వయసులో సీఎం అయినారు, చాలా మంచి విషయం. ఇంకా మీరు యూత్గా ఆలోచించాలి తప్ప కక్షపూరితంగా ఆలోచిస్తే మీ అంత మూర్ఖులు ఇంకెవరు ఉండరు. సో అలాంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి గారు ఈడేం చేసిండు, తెలుగు తల్లి తీసి తెలంగాణ తల్లి బోర్డు అని పెట్టిండు. బాగుంది. మరి పెట్టిన తర్వాత ఎందుకు కప్పిండు? అక్కడికే అదే మాట్లాడతారు. అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఉందంటే పొలిటికల్ ఏదైతే డైవర్షన్ పొలిటికల్ అనమాట. ఇప్పుడు ఒక ఇష్యూ జరుగుతుందా, ఈ ఇష్యూని మర్చిపోవాలంటే ఇష్యూ. ఇప్పుడు ఒక చిన్న ఈ గీత ఉందండి, ఈ గీతని మర్చిపోవాలంటే ఈ గీత పక్కన పెద్ద గీత గీయాలి, సో దీన్ని గుర్తిస్తారు. సో ఇది దీన్ని మర్చిపోవాలంటే ఇంకో పెద్ద గీత గీయాలి, దాన్ని గుర్తిస్తారు. సో అలాగే ఏదైనా సరే ఒక చిన్న ఇష్యూ వచ్చినప్పుడు అది ఎప్పుడైతే ఆ ప్రభుత్వం మీదకి నెత్తి మీదకి పోతుందో ఆలోగా ఇంకో ఏదో ఒక టాపిక్ తీయాలి, దాని మీద డైవర్ట్ చేయాలి. అదే నడుస్తుంది తెలంగాణలో. సో ఇప్పుడు తెలంగాణ తల్లి అని బోర్డు పెట్టిన తర్వాత మళ్ళీ ఎంబట్టి ఎందుకు మార్చారంటే, ఇప్పుడు బతుకమ్మ ఎందుకు తీసేసినారని ప్రజలు అడుగుతున్నారు కాబట్టి ఆ టాపిక్ని మర్చిపోవాలి కాబట్టి ఆ ఫ్లైఓవర్కి తెలంగాణ తల్లి, తెలంగాణ అని పేరు పెట్టడం, మాకు తెలంగాణ అంటే చాలా ఇష్టం, అందుకని పేరు ఫ్లైఓవర్లు ఏపీ వాళ్ళు పెట్టిన పేర్లు కూడా తీసేస్తున్నామని చెప్పి పెట్టడం జరిగింది. మంచిగా ఉంది. మరి ఎందుకు గుడ్డ కప్పినావు అంటే అక్కడికి వస్తుంది. ఇప్పుడు గుడ్డ కప్పడానికి ఏం అవసరము? ఇప్పుడు తెలంగాణలో ఎలక్షన్లు లేవు 100కి 200%. అంటే హైదరాబాద్లో అయితే ఎలక్షన్ లేదు కదా ప్రజెంట్, తెలంగాణలో ఉన్నాయి, హైదరాబాద్లో ఎలక్షన్లో, ఇంకోటి పక్కన ఉన్న జూబ్లీ హిల్స్లో ఉన్నాయి. సో అది ఇంకా రాలే నోటిఫికేషన్. పోనీ దాని కోడ్ ఉందనుకోవడానికి లేదు. ఇప్పుడు కోడ్ ఉంది, కోడ్ ఉంటే దేని మీద కప్పుతారు? విగ్రహాల మీద కప్పుతారు, లేదంటే ఏదన్నా పార్టీకి సంబంధించిన జెండాల మీద కప్పుతారు, లేదంటే పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలు కానీ, లేదు అంటే ఏమైనా కటౌట్లు కానీ, ఇంకోటి ఏదైనా పోస్టర్లు కానీ ఉంటే అవి తీసేయడమా దాన్ని కప్పడం అది చేస్తారు. సో ఒక తెలుగు తల్లి ఫ్లైఓవర్, తెలంగాణ ఫ్లైఓవర్ అంటే ఇప్పుడు రాష్ట్రానికి గుడ్డ కప్పుతారా? ఎలక్షన్ ఉంటే ఎలక్షన్ కోడ్ కాదు కదా, దానికి వర్తించదు కదా. మరి ఎందుకు కప్పిండు అంటే అదే చెప్తున్నాను. ఎందుకు కప్పిండు అంటే ఇక్కడ లాజిక్ ఉంది. జూబ్లీ హిల్స్లో ఒక 30-40% ఏపీ సెటిలర్ల ఓట్లు ఉంటాయి. సో వాళ్ళకి ఎక్కడ కోపం వస్తుందని చెప్పేసి తెలంగాణ ఫ్లైఓవర్ అని పెట్టిన తర్వాత కూడా దాని మీద గుడ్డ కప్పడం జరిగింది. ఎందుకు? వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి. సో గతంలో కూడా కేసీఆర్ గారు అన్నారు, మేము తెలంగాణని ఏదైతే బానిసగా చూసి తెలంగాణ మీద జులుం చెలాయిద్దాం అనుకుంటున్న నాయకులనే మేము గో బ్యాక్ అంటున్నాం తప్ప ఆంధ్ర ప్రజల్ని కాదు. ఆంధ్ర అంటే సమానంగా చూసే ఏ నాయకుడిని కూడా మేము వద్దనం. మా మీద ఏదైతే జులుం చేద్దామో, మా మీదనే రుబాబుగిరి చెలాయిద్దాం అనుకునే నాయకుల పైన మాత్రమే మా దాదాగిరి కానీ మేము వాళ్ళ మీద వ్యతిరేకత ఉన్నాం తప్ప ఏదైతే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నారు, బతుకుతున్నారు, ఏ ఒక్కరి మీద కూడా నేను పుల్ల కూడా ఇట్లా జస్ట్ ఇట్లా టచ్ కూడా చేయం మేము. ఇంకా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయితే నా నోటితో నేను ముళ్ళుని తీస్తా, కాలా గుచ్చుకుంటాని చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది సీఎం కేసీఆర్ గారు ఆనాడు, మాజీ సీఎం కేసీఆర్ గారు. మరి ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? పుల్లలు పెట్టేది మీరే, అంటించేది మీరే, మళ్ళీ వచ్చి నీళ్ళు పోసేది మీరే. అంటే ఆహా తగలబెట్టేదేనే తగలబడ్డదని చెప్పి మళ్ళీ వచ్చి నీళ్ళు పోస్తారు దాని మీద. అప్పుడు ఏమైంది? అమ్మమ్మ రేవంత్ రెడ్డి చాలా అద్భుతంగా చేశారు. తెలియని విషయం ఏంటంటే ఆయననే కదా నిప్పు పెట్టింది. సో ఇప్పుడు ఆయననే పేరు మార్చిండు కావాలని, మళ్ళీ వాళ్ళ మనోభావాలు తింటాయని, మనోభావాలు దెబ్బతింటాయని మళ్ళీ దానికి గుడ్డ కప్పడం జరిగింది. పోనీ అది ఓపెన్ చేస్తారంటే నవ్వుతారు ఎవడన్నా, బుద్ధుందారా బాబు మీకు, ఆల్రెడీ ఓపెన్ అయ్యి కొన్నేళ్ళు కొన్ని సంవత్సరాలు అయిపోయినాయి, 10-20 సంవత్సరాలు అయింది, అది నడుస్తూ ఉంది, దానికి మళ్ళీ బోర్డులు మార్చి రిబ్బన్ కట్ చేసడం ఏందిరా, అంత సిల్లీగా లేదా అని నవ్వుతారు. సో రిబ్బన్ కట్ చేసేది కూడా కాదు, ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి త్వరలో వస్తాయి కాబట్టి నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. సో ఏం చేయాలో అర్థం కాక తెలంగాణ హ్యాపీ దసరా అందరికీ happy Dasara. All in one media ప్రేక్షకులకైతే ఏంది, లేదు అంటే ఛానల్ని అభిమానించే సబ్స్క్రైబర్లకైతే ఏంది, సంబంధం లేకుండా చాలామంది కూడా నా వీడియోలు చూస్తున్నారు, వాళ్ళందరూ కూడా హ్యాపీ దసరా, అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. సో మీ అందరి సపోర్ట్ ఉంటే ఛానల్ ఇంకొద్ది ముందుకు తీసుకెళ్తాను. సో ఇప్పటికే నా ఛానల్ మానిటైజేషన్ కావడం జరిగింది. సో అంటే నాకు డబ్బులు కూడా ఇంపార్టెంట్ కదా, నా వీడియోలు ఎక్కడి వరకు పోతున్నాయి, ఎన్ని ఎన్ని వ్యూలు వస్తున్నాయి అనేది నాకు ఇంపార్టెంట్. సో మీ అందరి అభిమానము ఆప్యాయత నాకుంటే సిల్వర్ ప్లేట్ కూడా తెచ్చుకునే ఆప్షన్ నాకు ఉంది అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కొన్నేళ్ళ నుంచి నేను ఎదురు చూస్తున్నాను ఈ మానిటైజేషన్ కోసం. సో ఎన్నో ఛానల్ చేయంగా ఇప్పుడు నేను ఓన్ కంటెంట్ పెట్టుకొని చేసి నా మానిటైజేషన్ అయితే తెచ్చుకోవడం జరిగింది నా ఛానల్. మీ అందరికీ ధన్యవాదాలు, thank you. Serious నుంచి నమస్కారం చెప్తున్నాను అందరికీ. సో మొత్తానికి ఈరోజు విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి, ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, పేర్లు మార్చే రేవంత్ రెడ్డి, అవసరం కోసం ఊసరవెల్లి కన్నా దారుణంగా ఆలోచన విధానం ఉన్న రేవంత్ రెడ్డి. ఎందుకంటున్నానంటే ఇప్పుడు మీరు ఇక్కడ పక్కన చూస్తున్నారు కదా, telangana flyover, Telugu talli flyover. Telugu తల్లికి తెలంగాణ తల్లికి ఏమన్నా డిఫరెన్స్ ఉందా? ఇప్పుడు ఫ్లైఓవర్ అది ఎప్పుడో మన చంద్రబాబు హయాంలో స్టార్ట్ చేసి రాజశేఖర్ రెడ్డి హయాంలో 2005లో మేబీ ఆ టైంలో దానికి వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు తెలంగాణ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని పెట్టడం జరిగింది. అందరు కూడా చాలా సుపరిచితం. తెలంగాణ తల్లి, తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనేది అందరికీ తెలుసు. హైదరాబాదే కాదు, పక్కనున్న జిల్లాలలో కూడా, పక్కనున్న రాష్ట్రాలలో కూడా తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని అందరికీ గుర్తుంది. సో ఇప్పుడు ఏం చేశారంటే పేర్లు మార్చాలి, పేర్లు మార్చాలని ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గారు చేసే ఆలోచన ఎట్లా ఉందంటే, మాజీ సీఎం కేసీఆర్ గారు చేసిన పేర్లన్నీ నేను మార్చుకుంటూ రావాలి అంటే మళ్ళీ అది చెప్తూ సరే తెలంగాణ తెలంగాణ శత్రువు కాబట్టి ఓకే, మరి నువ్వు ఎంతగానో అభిమానించే రాజశేఖర్ రెడ్డి ఓ గొప్పోడు అది ఇది అన్నట్టు, మరి రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టిన తెలుగు తల్లి ఫ్లైఓవర్ తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ పెట్టాల్సిన అవసరం ఉంది. సరే పెట్టిన తర్వాత మళ్ళీ ఎంబట్టిన దానికి ఒక గుడ్డ కప్పడం జరిగింది. ఒక క్లాత్, ఓ రెండు క్లాత్లు వేసి మూసేయడం జరిగింది. మీకు అర్థమవుతుంది కదా, పక్కన చూస్తే రెండు క్లాత్లు వేసి కప్పేయడం జరిగింది. తెలుగు తల్లి పేరు తీయడం అవసరం ఏముంది? తెలంగాణ తల్లి పేరు పెట్టడం అవసరం ఏముంది? అసలు నిజంగా నీకు అభిమానం ఉంటే, తెలంగాణ మీద అభిమానం ఉంటే ఏదైతే ఆ బొమ్మ మేము తెలుగు తల్లి విగ్రహము తెలంగాణ తల్లి విగ్రహం అనడానికి కూడా మనసు ఒప్పట్లేదు. ఎందుకు అంటే తెలంగాణ తల్లిలో ఏముండాలి? ఒక చేతిలో మొక్కజొన్న వరి ఉంటే ఇంకో చేతిలో మన తెలంగాణలోనే జరిగే అతిపెద్ద పండుగ, తెలంగాణలోనే జరిగే పండుగ పూల పండుగ. ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ దేశంలో అయినా సరే పూలతో మిగతా వాళ్ళకు పూజ చేస్తే అవే పూలని మనం దేవుళ్ళ భావించి 9 రోజులు పూజలు చేసుకుంటాం, బతుకమ్మలు ఆడతాం. సో అలాంటి బతుకమ్మని తీసేసి నువ్వు చేయి పెట్టినావు. చేయి ఎందుకు పెట్టినావు? ఈ చేయిలో ఏముంది? బతుకమ్మ ఉండాల్సింది గతంలో. తెలంగాణ తల్లి ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా తెలంగాణ తల్లి చాలా అందంగా అంటే చాలా గంభీరంగా చూడడానికి చాలా బాగుండి కిరీటం పెట్టుకొని, వజ్రాలు వేసుకొని, నగలు వేసుకొని, ఈ ఒక చేత మొక్కజొన్నలు అవి పట్టుకొని, ఒక చేత బతుకమ్మను పట్టుకొని ఉండేది. అంటే తెలంగాణ తల్లిలో మనకేం కావాలి, మన రాష్ట్రానికి ఏం సంబంధం అనేది ఆ విగ్రహాన్ని చూసి తెలిసి రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేసినావు నువ్వు? ఎంత మూర్ఖుడు అంటే మన రాష్ట్ర పండుగ, అతిపెద్ద పండుగ, అందరు ఆడోళ్ళు కలిసి ఆడుకునే పండుగ, సంతోషంగా జరుపుకునే పండుగ, అందరూ పుట్టింటికి వెళ్ళి ఆ అమ్మ వాళ్ళ ఇంటికాడ జరుపుకునే పండుగ, ఆడపడుచులు అందరూ కూడా వచ్చి అమ్మ వాళ్ళ ఇంటికాడ జరుపుకునే పండుగ. అలాంటి పండుగ ఆ విగ్రహం ప్లేస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడనే తీసేయడం జరిగింది.
సో ఇప్పుడు పండుగ సందర్భం వచ్చింది కదా, ఆ విగ్రహాల్లో బతుకమ్మేది బతుకమ్మేది అందరం తిడుతుంటే ఏం చేయాలో అర్థం కాక దాన్ని మార్చాలి కదా ఏదో రకంగా. నేను తెలంగాణ భక్తుణ్ణి, ఎందుకంటే అసలు ఒకప్పుడు జై తెలంగాణ అంటే రేవంత్ రెడ్డి నై తెలంగాణ అన్న వ్యక్తిన, అలాంటిది మన కర్మ ఏంటంటే ఇప్పుడు తెలంగాణకు సీఎం అయినాడు. చాలా సంతోషం, చిన్న వయసులో సీఎం అయినారు, చాలా మంచి విషయం. ఇంకా మీరు యూత్గా ఆలోచించాలి తప్ప కక్షపూరితంగా ఆలోచిస్తే మీ అంత మూర్ఖులు ఇంకెవరు ఉండరు. సో అలాంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి గారు ఈడేం చేసిండు, తెలుగు తల్లి తీసి తెలంగాణ తల్లి బోర్డు అని పెట్టిండు బాగుంది. మరి పెట్టిన తర్వాత ఎందుకు కప్పిండు? అక్కడికి అదే మాట్లాడతారు. అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఉందంటే పొలిటికల్ ఏదైతే డైవర్షన్ పొలిటికల్ అనమాట. ఇప్పుడు ఒక ఇష్యూ జరుగుతుందా, ఈ ఇష్యూని మర్చిపోవాలంటే ఇష్యూ. ఇప్పుడు ఒక చిన్న ఈ గీత ఉందండి, ఈ గీతని మర్చిపోవాలంటే ఈ గీత పక్కన పెద్ద గీత గీయాలి, సో దీన్ని గుర్తిస్తారు. సో ఇది దీన్ని మర్చిపోవాలంటే ఇంకో పెద్ద గీత గీయాలి, దాన్ని గుర్తిస్తారు. సో అలాగే ఏదైనా సరే ఒక చిన్న ఇష్యూ వచ్చినప్పుడు అది ఎప్పుడైతే ఆ ప్రభుత్వం మీదకి నెత్తి మీదకి పోతుందో ఆలోగా ఇంకో ఏదో ఒక టాపిక్ తీయాలి, దాని మీద డైవర్ట్ చేయాలి. అదే నడుస్తుంది తెలంగాణలో. సో ఇప్పుడు తెలంగాణ తల్లి అని బోర్డు పెట్టిన తర్వాత మళ్ళీ ఎంబట్టి ఎందుకు మార్చారంటే, ఇప్పుడు బతుకమ్మ ఎందుకు తీసేసినారని ప్రజలు అడుగుతున్నారు కాబట్టి ఆ టాపిక్ని మర్చిపోవాలి కాబట్టి ఆ ఫ్లైఓవర్కి తెలంగాణ తల్లి తెలంగాణ అని పేరు పెట్టినాం, మాకు తెలంగాణ అంటే చాలా ఇష్టం, అందుకని పేరు ఫ్లైఓవర్లు ఏపీ వాళ్ళు పెట్టిన పేర్లు కూడా తీసేస్తున్నామని చెప్పి పెట్టడం జరిగింది. మంచిగా ఉంది. మరి ఎందుకు గుడ్డ కప్పినాం అంటే అక్కడికి వస్తుంది. ఇప్పుడు గుడ్డ కప్పడానికి ఏం అవసరము? ఇప్పుడు తెలంగాణలో ఎలక్షన్లు లేవు 100కి 200%. అంటే హైదరాబాద్లో అయితే ఎలక్షన్ లేదు కదా ప్రజెంట్, తెలంగాణలో ఉన్నాయి, హైదరాబాద్లో ఎలక్షన్లో, ఇంకోటి పక్కన ఉన్న జూబ్లీ హిల్స్లో ఉన్నాయి. సో అది ఇంకా రాలే నోటిఫికేషన్. పోనీ దాని కోడ్ ఉందనుకోవడానికి లేదు. ఇప్పుడు కోడ్ ఉంది, కోడ్ ఉంటే దేని మీద కప్పుతారు? విగ్రహాల మీద కప్పుతారు, లేదంటే ఏదన్నా పార్టీకి సంబంధించిన జెండాల మీద కప్పుతారు, లేదంటే పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలు కానీ, లేదు అంటే ఏమైనా కటౌట్లు కానీ, ఇంకోటి ఏదైనా పోస్టర్లు కానీ ఉంటే అవి తీసేయడమా దాన్ని కప్పడమా అది చేస్తారు. సో ఒక తెలుగు తల్లి ఫ్లైఓవర్, తెలంగాణ ఫ్లైఓవర్ అంటే ఇప్పుడు రాష్ట్రానికి.